ఏడాదిలో ఒక్కరోజు మాత్రమే తెరిచే ఆలయం. హిందూ ధర్మంలో పాములను ఆరాధించే సంస్కృతి అనాదిగా వస్తోంది. హిందూ ధర్మంలో సర్పాలని దేవతల ఆభరణంగా భావిస్తారు. మన దేశంలో ఎన్నో నాగదేవాలయాలున్నాయి. అందులో ప్రముఖమైంది, ఇతర ఆలయాల కంటే భిన్నమైంది ఉజ్జయినిలోని నాగచంద్రేశ్వరాలయం. ఉజ్జయినిలోని Mahakal మందిరంలోని మూడో అంతస్తులో నాగచంద్రేశ్వరాలయం కొలువై ఉంది. ఈ కోవెల సంవత్సరంలో కేవలం ఒకే ఒక్క రోజు మాత్రమే, అది కూడా శ్రావణ శుక్ల పంచమి రోజు మాత్రమే తెరిచుంటుంది. ఆ రోజు మాత్రమే భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. ఆలయం తెరిచి ఉండే ఈ ఒక్క రోజున సర్పరాజుగా భావించే తక్షకుడు ఆలయంలోనే ఉంటాడట. Nagchandreshwara స్వామి ఆలయంలో 11వ శతాబ్దానికి చెందిన అద్భుతమైన ప్రతిమ ఉంది. ఇందులో పడగ విప్పి ఉండే పామునే ఆసనంగా చేసుకుని కూర్చొని ఉన్న శివపార్వతులుంటారు. ఈ ప్రతిమను నేపాల్ నుంచి తెప్పించారని చెబుతుంటారు. ఉజ్జయినిలో తప్ప ఇలాంటి ప్రతిమ ప్రపంచంలో మరెక్కడా ఉండదట. సాధారణంగా అయితే సర్పం పైన విష్ణు భగవానుడు మాత్రమే శయనిస్తాడు కదా, కానీ పరమశివుడు శయనించిన దాఖలాలు ఎప్పుడూ వినలేదు. కానీ ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా ఉజ్జయినిలోని Nagchandreshwara స్వామి ఆలయంలో భోళాశంకరుడు శయనించి ఉండటం విశేషం. ఈ ప్రతిమలో శివపార్వతులతో పాటు వారి ముద్దుల తనయుడు వినాయకుడు కూడా కొలువై ఉన్న అద్భుత దృశ్యం చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. Nagchandreshwara స్వామి ఆలయంలో సర్పం పైన పరమశివుడు శయనించి ఉండటం వెనుక ఒక కథ ప్రచారంలో ఉంది. ఆ కథ ఏంటో తెలుసుకుందారండి. సర్పరాజు తక్షకుడు పరమేశ్వరుడి అనుగ్రహం కోసం కఠోరమైన తపస్సు చేశాట. ప్రసన్నమైన Shiva తక్షకుడికి అమరత్వాన్ని ప్రసాదించాట. ఇక అప్పట్నుంచి తక్షకుడు Shiva సాన్నిధ్యంలోనే ఉండిపోయాడని చెబుతారు. Nagchandreshwara స్వామి ఆలయానికి శతాబ్దాల చరిత్ర ఉంది. 1050లో భోజరాజు ఈ మందిరాన్ని నిర్మించాడు. ఆయన తర్వాత సింధియా వంశానికి చెందిన రాణోజీ మహారాజ్ 1732లో ఆలయ జీర్ణోద్ధరణ చేపట్టాడు. ఈ ఆలయాన్ని ఒక్కసారి దర్శించుకుంటే చాలు సర్పదోషాలన్నీ తొలగిపోతాయట. అందుకే NagPanchami రోజు ఆలయానికి భక్తులు పోటెత్తుతారు. నాగచంద్రేశ్వరుని దర్శించుకుని పునీతులవుతారు. ఈ ఒక్కరోజే దాదాపు 2 లక్షల మంది భక్తులు దర్శించుకోవడం విశేషం. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఏడాదిలో ఒక్కరోజు మాత్రమే తెరిచే ఆలయం బహుశా ఇది ఒక్కటేనేమో. చాలా ఆసక్తికరంగా ఉంది కదా. ఇలాంటి ఆసక్తికరమైనటువంటివి అద్భుతమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని సూచనని కూడా అందించడం. అందిస్తారు కదా.